And this political power, I am ready to let it go.
6 అమ్మ అమ్మ
This is an oath I have taken in my life when I was at the age of 21 in the same Tirupati, when I was looking at the foothills of Lord Balaji, looking at the caption, looking at the sloka, ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుందని.
7 ఎందుకంటే సిస్టమ్ అడగలేదు కానీ ఇస్తాం చేసిన లేదు. ఎన్ఎస్ 52 51
ఇక్కడున్న మీ అందరికీ తెలుసు, నేను ధర్మం పట్టుకుని నిలబడ్డాను ఇన్ని సంవత్సరాలు.
ఎన్ఎస్ఆర్ 0 ఎన్ఎస్ఎల్ 05 అంటే ఇది యాక్చువల్ ఒరిజినల్ అనమాట.
ఎప్పుడు ధర్మం తప్పలా.
52 ఎన్ఎస్
ఇదే సభలు చేసేటప్పుడు నమాజ్ వినిపిస్తే ఆపేసి నా గౌరవాన్ని ప్రకటించిన వాడిని. ఒకటి కాదు, రెండు కాదు, అనేక పర్యాయాలు. నిన్న నా కూతుర్ని
ఈటీఓపి ఏప్రిల్ పేమెంట్ ఇది యాక్చువల్ ఇందాక వేసిన ఎంఎస్ లాస్ ఏప్రిల్, ఇది మళ్ళీ వేరు.
రష్యన్ ఆర్థడాక్సీ వాళ్ళ మదర్ రష్యన్ ఆర్థడాక్సీ చర్చికి సంబంధించిన వ్యక్తులు నా కూతుర్ని తిరుమల తీసుకెళ్తే
ఇందాక ఏప్రిల్ బిల్లు చెప్పాం కదా, ఎంఎస్ ఇది కూడా మార్చాం కదా, స్టార్ట్
అది నేను ఇంట్లో పూజలు చేసినా కానీ ఇక్కడికి వచ్చి నేను నా చిత్తశుద్ధి చూపించాను.
ఎంఎస్ లాస్
నా కూతురి చేత డిక్లరేషన్ ఇప్పించాను. నేను
దీని ఒకటి మళ్ళీ ఉంది.
వాళ్ళందరికీ చెప్తాం, నన్ను విమర్శించే వాళ్ళందరికీ చెప్తున్నా, ఏ
మళ్ళీ 7 6 కూడా ఎనికి ఇచ్చాం లేదా ఆడికి అయితే జీటీ ఎన్ఎస్సి రోడ్లు అయినా ఎన్ఎస్ఏ రాసింది చూద్దాం.
రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో,
7వ నెల అది తెలుసుకోవాలి.
ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో, గెలుస్తుందో ఓడుతుందో, కానీ ముందుకు పోతుందో అదే నా రస్తా.
నేను చూస్తాను, ఎందుకంటే చూద్దాం. 7 జూన్ అన్నావు కదా, ఇప్పుడు అర్థమైందా? ఒక నెల రిటర్న్ అంటే ఎలా ఉంటుందో అర్థమైందా?
ఏ రస్తాలో కూడా సంకెళ్ళు కూడా సవాల్ చేస్తాయో, ఏ రస్తాలో కూడా అపజయం కూడా అగ్ని జ్వాలై మండుతుందో అదే నా రస్తా.
Cargo service.
ఏ రస్తాలో మరణం కూడా మహాప్రబంధంగా ప్రతిధ్వనిస్తుందో అదే నా రస్తా. అందుకే.